ఒక ఇండియన్ ఫుట్వేర్ బ్రాండ్ forty seven ఇన్వెస్టర్లను తిరస్కరించింది. కానీ ఇప్పుడు అదే బ్రాండ్ హండ్రెడ్ క్రోర్స్ టర్నోవర్ బ్రాండ్గా మారింది. పేరు వచ్చేసి బుకాబుకి. వీళ్ళు చేసినట్టు ఎవరు కూడా చేయలేదు. ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిజైన్స్ను తీసుకొని షూస్ డిజైన్ని తయారు చేయడం చేసింది. లగ్జరీ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో కోట్ల రూపాయలు ఖర్చు చేసి మార్కెట్ను రీసెర్చ్ చేస్తే, బుకాబుకి వాళ్ళు మాత్రం ఫైవ్ థౌసండ్ మెంబర్స్ కస్టమర్లతో Shoe Squad క్రియేట్ చేశారు. ప్రతి డిజైన్ని కూడా ఓట్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అందుకే రిటర్న్స్ రేట్ ఏవైతే ఉన్నాయో కేవలం ఫోర్ పర్సెంట్ మాత్రమే. ఇండస్ట్రీలో ఫైవ్ ఎక్స్ తక్కువ అని కూడా మనం చెప్పొచ్చు. ఇదొక్కటే కాకుండా థర్టీ పర్సెంట్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని వెబ్సైట్లో పెట్టరు. అందుకే కస్టమర్లు రిమైండర్గా వేసుకుంటూ ఏటా ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రాండ్ని తీసుకోవడం జరుగుతుంది. ఇక ఇన్వెస్టర్లు లేకపోయినా కూడా సక్సెస్ రావచ్చు. ఎలా అంటున్నారా? సో కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కో క్రియేటర్స్గా మార్చడం వల్ల ఇక్కడ మనకు సక్సెస్ వస్తుంది. మరి బ్రాండ్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే డిఎం చేయండి. ఇలా బిజినెస్ సక్సెస్ స్టోరీస్ ఏవైతే ఉంటాయో వాటి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే follow Learn to Earn. Thank you so much.